ఈ తడవ నేను ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు, ప్రవక్త మైండ్లో ఏం కనబడుతుంది చూసారా? ఈ తడవ నేను ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు సర్పం యొక్క అడుగు జాడలను అంశంపై నేను ప్రసంగింపనై ఉన్నాను. అసలు సర్పం యొక్క అడుగు జాడలను అంశం గురించి ఆయన బోధించాలని కోరికలోని ఇందా మనం చూసాం, సంఘ శాఖ ఒక మృగం యొక్క ముద్ర అయి ఉన్నది. ఆ మృగం యొక్క ముద్రగా ఉన్నటువంటి ఆ మృగం యొక్క ముద్ర ఇప్పుడు ఎలాగొస్తుంది? మతమైన ముసుగు మాత్రమే వేసుకుని రావట్లేదు. ఇప్పుడు అది సైన్స్, విద్య, కల్చర్, సివిలైజేషన్ అనే ఈ ముసుగును ధరించుకుని వచ్చి అనేక మంది దేవుని కుమారుల్ని, అనేక మంది దేవుని కుమార్తెలు ట్రాప్ చేస్తుంది. ఇది జరుగుతుంది. ఈ రోజు అంటే మెసేజ్లో ఉండి కూడా చాలా మంది ఎన్నో సంవత్సరాలు ప్రయాణాలు చేస్తూ వర్తమానం అబ్బా ఎంతో, వర్తమానం అంటే అబ్బా ఇంత అన్ని చెప్పిన వాళ్ళు కూడా ఈ రోజు ఆ ఎడ్యుకేషన్, ఈ సైన్స్ అన్నిటికీ బానిస అయిపోయి దానిలోకి వెళ్ళిపోయి ఇంకా వర్తమానం లేదు, ఏమీ లేదు. మరి ఉద్యోగాల్లో ప్రమోషన్ మీద ప్రమోషన్లు, హోదాల మీద హోదాలు వచ్చేసరికి వర్తమానం కనబడదు. ఇంకా తన భార్య ఒకప్పుడు చక్కగా కనబడుతుంది, చక్కగా నిండుగా ఉండి వాక్యానుసారమైనటువంటి భార్య, వాక్యానుసారమైన వస్త్రాలు ధరించుకుని ఉంటే ఒక్కసారి హోదా పెరుగుతూ ఉన్నప్పుడు వర్తమానం తగ్గిపోతూ ఉంటుంది, వర్తమానం కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, హోదా పెరిగిపోతూ ఉంటాయి. భార్య దగ్గర లిఫ్ట్ పెదవులు వస్తుంటాయి, భార్యకి ఇయర్ రింగ్స్ వస్తూ ఉంటాయి, భార్యకి వస్త్రాల్లో డిఫరెంట్ వచ్చేస్తుంటుంది, అమ్మగారు కూడా చక్కగా టైట్ ఫిట్ జీన్ ఫ్యాంట్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, టీ షర్ట్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, రకరకాలుగా కనబడుతూ ఉంటారు. ఏమిటి ఇది అంతే? వాళ్ళకి ఇప్పుడు వర్తమానం ఎలా కనబడుతుందో సైన్స్ రూపంలో కనబడుతుంటుంది, వర్తమానం ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ రూపంలో కనబడుతుంటుంది, వర్తమానం ఇప్పుడు హయ్యర్ స్టేజెస్ రూపంలో కనబడుతుంటుంది. కాబట్టి వాళ్ళ వర్తమానం అది మళ్ళీనా వర్తమానాన్ని ఆ కోణంలో తీసుకెళ్ళిపోతుంటారు. ఇంకా వర్తమానాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని వర్తమానంలో సైన్స్ ప్రవక్తలు చెప్పాడు, వర్తమానంలో ఎడ్యుకేషన్ గురించి ఇలా చెప్పాడు, వీళ్ళేమో వద్దు, వీళ్ళేమో వద్దు, అవన్నీ ఇక్కడ ఏంటంటే ముసుగు. అది వాళ్ళ వేషాలను దాచుకోవడానికి వచ్చే ముసుగండి ఇది. కానీ ప్రవక్త ఏమంటున్నాడు ఇక్కడ? ఆ సర్పం యొక్క అడుగు జాడలను నేను బోధించాలనుకుంటున్నాను అంటున్నాడు. సర్పం యొక్క అడుగు జాడల గురించి మాట్లాడుతూ ఆయన ఆలోచనలో ఉన్నటువంటి ఆ సంఘ శాఖ యొక్క మృగం యొక్క ముద్రలో ఉన్నటువంటి దాన్ని ఇంకా కొద్ది కిందకి వెళ్తే అసలు ఆయన ఆ అడుగు జాడలు ఏంటి ఇప్పుడు చూడండి.